నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. మెయిన్గా అయితే TSPSC ఫలితాల కోసం కసరత్తు ప్రారంభించింది అనేటువంటిది పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అయితే TSPSC board ఏర్పడిన తర్వాత వరుసగా సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఏర్పడ్డ నెక్స్ట్ రోజే వాళ్ళకు ట్రైనింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఫలితాలు అనేటువంటిది ఎంతవరకు వచ్చాయనేటువంటిది వాటిపైన కసరత్తు అనేటువంటిది ప్రారంభించడం అనేటువంటి జరిగింది. అయితే మొత్తానికి ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఇప్పుడు న్యాయపరమైనటువంటి చిక్కులు ఉన్నాయి కదా, వాటిని తొలగిస్తే బాగుంటుందని ప్రభుత్వానికి వాళ్ళు ఒక రకంగా రిక్వెస్ట్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి హారిజెంటల్ కేసు అనేటువంటిది తప్పకుండా ఈరోజు గురుకులకు సంబంధించినటువంటి హారిజెంటల్ కేసు అనేటువంటిది ఉంది. అది వచ్చిందనుకోండి, దాదాపుగా అన్నింటికీ మనకు హారిజెంటల్ అనేటువంటిది ఇంప్లిమెంట్ చేయాలన్నా వద్దా అనేటువంటిది ఉద్దేశం అయితే ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతుంది. కాబట్టి దాని తర్వాత ఇప్పుడు TSPSC నిర్వహించినటువంటి జేఎల్ ఎగ్జామ్ కావచ్చు, గ్రూప్ ఫోర్త్ ఎగ్జామ్ కావచ్చు, కాబట్టి ఇవన్నీ చాలా ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది అన్నట్టు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గురుకులకు సంబంధించినటువంటి కేసు ఈరోజు దాదాపుగా క్లియరెన్స్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం మిత్రులారా. అదే రకంగా మీరు కూడా దానికి సపోర్ట్ చేసినట్లయితే తప్పకుండా ఎస్ అనేటువంటి కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే రకంగా జూనియర్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ మూడు నాలుగు గ్రామాలను కలిపి ఓ పోస్ట్, గ్రామ రెవెన్యూ పాలనకు సర్కారు కసరత్తు, ప్రతి గ్రామ పంచాయతీకి ఒక రికార్డ్ అసిస్టెంట్ సైతం, ప్రభుత్వ శాఖల్లోని ఉద్యోగులకే ఆప్షను, ల్యాండ్ ప్రొటెక్షన్ వెల్ఫేర్ స్కీమ్కు వినియోగం, భూ పరిపాలన డిజైన్ రూపకల్పనలో నిమగ్నం. అయితే దాదాపుగా నాకు తెలిసి అయితే విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఇది ఆప్షన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది దాదాపుగా. ఎందుకంటే ఆ విఆర్ఓలకు గత ప్రభుత్వంలో వాళ్ళకు మెర్జ్ చేశారు కాబట్టి, ప్రభుత్వ ఉద్యోగుల్లో మెర్జ్ చేసి వివిధ శాఖలు పంపిణీ చేశారు కాబట్టి వాళ్ళకి ఆప్షన్స్ ఇవ్వచ్చు అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. కాబట్టి అలాగే ఇస్తారనేటువంటిది కూడా పేపర్లో రాయడం అనేటువంటిది జరుగుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ అయితే దాదాపుగా వీటి ద్వారా కొత్త పోస్టులు ఏమైనా వస్తాయని ఎదురు చూసిన నేను, కానీ కొత్త పోస్టులు ఏం క్రియేట్ చేయడానికి అవకాశం లేకుండా ఉన్నటువంటి ఉద్యోగస్తులనే దాదాపుగా మార్చడానికి అవకాశం ఉందనేటువంటి విషయం అయితే స్పష్టమైంది మనకు. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా ఫలితాలు ఇవ్వాలి. అదేవిధంగా TSPSC మొన్న జరిగినటువంటి సమావేశంలో ఇప్పుడు నిర్వహించబోయేటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా దృష్టి పెట్టింది. ఎందుకంటే ఫిబ్లో థర్డ్ వీక్లో మనకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి డేట్ అయినా అనౌన్స్ చేయాలి కదా దాదాపుగా అనేటువంటి ఉద్దేశంతో తోటైతే ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆ డేట్ అనౌన్స్ చేయడం అనేటువంటి గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, అదేవిధంగా గ్రూప్ త్రీ కావచ్చు, ఇవన్నీ కూడా డేట్ అనౌన్స్ చేయడం అనేటువంటిది. అదే రకంగా ఇప్పుడున్నటువంటి ఎగ్జామ్ యొక్క ఫలితాలు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది, ఈ రెండు కూడా చాలా క్రూషియల్ అనేటువంటిది ఇప్పుడు టీఎస్పీఎస్సీకి అర్థమైంది. సో ఎనీహౌ తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు మనకు ఒక క్లారిటీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మీకు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. సో ఎనీహౌ మిత్రులారా, వీలైతే మన ఛానల్ని లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.